ప్రధానమంత్రి నరేంద్రమోదీ చేతుల మీదుగా ఆదిలాబాద్ జిల్లా కలెక్టర్ రాజర్షిషా నేడు అరుదైన పురస్కారం అందుకోనున్నారు. జిల్లాలోని నార్నూర్ మండలం బ్లాక్ ఆస్పిరేషనల్ ప్రోగ్రాంలో భాగంగా ప్రధానమంత్రి ప్రజాస్వామ్య పరిపాలన ఉత్తమ పురస్కారానికి ఎంపికైంది. ప్రగతిశీల బ్లాక్ ప్రోగ్రాం కింద దేశంలోని మారుమూల ప్రాంతాల్లోని నాలుగు వందల ఇరవై ఆరు బ్లాక్లను పరిశీలించారు. అందులో వివిధ దశల్లో మదింపు అనంతరం నార్నూర్ టాప్ ఫైవ్ బ్లాక్లో ఒకటిగా నిలిచింది. క్షేత్రస్థాయిలో కలెక్టర్ మండలాన్ని పలుమార్లు సందర్శించి ప్రగతి పనుల్లో వేగం పెంచారు. సేంద్రియ వ్యవసాయ పద్ధతిన స్థిర ఆదాయం ఇచ్చే పంటల సాగును ప్రోత్సహించారు. నీటి కుంటలు, చెక్ డ్యాంలతో నీటి వనరుల వృద్ధి, చిన్నారులు, గర్భిణీలు, మహిళల్లోని రక్తహీనతను దూరం చేసేలా పౌష్టికాహారం అందేలా చూశారు. విద్యార్థులు ఇతరులతో పోటీ పడేలా తరగతి గదుల్లో డిజిటల్ బోధనకు శ్రీకారం చుట్టారు. అత్యవసర వైద్య సేవలను మెరుగుపరిచారు. దేశం మొత్తంలో ఎంపికైన ఐదింటిలో నార్నూర్ ఒకటి కావడం గమనార్హం. పరిపాలనా విభాగంలో అద్భుతమైన పనితీరును కనబరిచినందుకు గాను తెలుగు రాష్ట్రాల నుంచి అవార్డు అందుకోనున్న ఏకైక కలెక్టర్ రాజర్షిషా కావడం విశేషం. నేడు ప్రధాని చేతుల మీదుగా రాజర్షిషా పురస్కారం అందుకోనున్నారు.